నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కంసాలిపాలెంలో శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి శివ పంచాయతన ఆలయం నందు నవగ్రహ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కంసాలిపాలెం గ్రామంలో శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి శివ పంచాయతన ఆలయం నందు నవగ్రహ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేశారు. ముందుగా ఆలయ కమిటీ సభ్యులు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్కు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం విశ్వేశ్వర స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి ఆలయం నందు నవగ్రహాలను ప్రతిష్టాపన చేయడంతో ఈ శివాలయం సంపూర్ణమైందని, గ్రామస్తుల కోరిక మేరకు ఆలయానికి రంగులు త్వరలోనే వేయించేందుకు తాను కృషి చేస్తానని అన్నారు. కంసాలిపాలెం గ్రామంలో ఇప్పటికే ఉపాధి హామీ పథకం కింద రోడ్లు నిర్మించామని, త్వరలోనే మరిన్ని రోడ్లు, డ్రైన్లు నిర్మిస్తామని గ్రామస్తులకు మాటిచ్చారు. నవగ్రహ మండప నిర్మాణదారులు కొండపల్లి అచ్యుత రామారావు, వెంకటరమణ దంపతుల కుమారుడు నరసింహమూర్తి దంపతులను ఆయన ప్రశంసించారు. ఆధ్యాత్మికంగా ఈ గ్రామం అభివృద్ధి చెందాలని, ఈ ప్రతిష్టాపన కార్యక్రమంలో తాను పాలు పంచుకోవటం అదృష్టమని, మాధవ సేవలో భాగంగా తాను ఈ ఆలయానికి విచ్చేశానని, మానవ సేవలో భాగంగా మీ గ్రామానికి మరింత అభివృద్ధి చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. అనంతరం ఉచిత అన్న సమారాధనలో పాల్గొని భక్తులకు అన్న ప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, వందలాదిగా భక్తులు పాల్గొన్నారు.
కావున భక్తులు స్వామివారు ఎదురుకుండా రాస్తున్నారండి. కమిటీ వారు ఉన్నారు, వారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీమాన్ శ్రీమతః జనకులగోత్రస్య దుర్గేష్ ప్రసాద్ నామధేయస్య సహకుటుంబానాం ఆయుర్వజ్జయోబలాభివృద్ధ్యర్థం అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
స్వస్తి మేధాం ఆరోగ్యం దేహి మే హవ్యవాహయతనం నవగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ సమయే మమ జాతక గోచార ఆటంకం లేకుండా నాకున్న నవగ్రహాలన్నీ కూడా దోషాలు తొలగించి ఈ యజ్ఞేశ్వరుడు మమ్మల్ని కాచి కాపాడాలని నమస్కారం చేసుకుని అలా చేసాను స్వామి. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అయం చ బ్రహ్మాణస్పతిః అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరేశ్వర.
ఈ యొక్క
మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి పురుషశతేంద్రియస్య సంపూర్ణ నవగ్రహ సహిత అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. సభా
అందరూ కొద్దిగా కిందకు వస్తే ఆయన పైనుండి మాట్లాడతారు. అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక సామాన్యుడు తాలూకు కష్టం తెలిసిన వ్యక్తి, ఆ కష్టం తాలూకు కన్నీరు తెలిసిన వ్యక్తి నిడదవోలు రాగానే మనం జనం తెలుస్తారు. మన గ్రామం ఇచ్చిన.
ఈరోజు అత్యంత అద్భుతంగా నిర్వహించుకుంటున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రధానంగా నవగ్రహ మండపాన్ని నూతనంగా నిర్మించినటువంటి అమృత రామారావు గారు, శ్రీమతి వెంకటరమణమ్మ గారు, అదేవిధంగా ఈ గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం, ఈ ఆలయానికి సంపూర్ణమైనటువంటి ఆలయంగా ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి నవగ్రహ మండపం ద్వారా సంపూర్ణమైనటువంటి ఆలయంగా రూపాంతరం చెందింది అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దయాదాక్షిణ్యాలతోటి వారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద కూడా ప్రసరించాలనేటువంటి మాటను తెలియజేసుకుంటూ, పెద్ద ఎత్తున మహిళా తల్లులు వచ్చారు, వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ కంసాలిపాలెం గ్రామం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందడానికి, సర్వతోముఖంగా ముందుకు వెళ్ళటానికి నేను ఒక శాసనసభ్యునిగా, మంత్రిగా సంపూర్ణంగా కృషి చేస్తాననేటువంటి మాటని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ పవిత్రమైనటువంటి దైవ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి అదృష్టంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. మొన్ననే చెప్పారు తప్పనిసరిగా రావాలని. రావటానికి నాకు అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దైవ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. తద్వారా ఆ దేవుడి యొక్క ఆశీస్సులతోటి రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేయటానికి వీలుగా ఆ స్వామివారిని నమస్కరించుకుని ఆ కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ప్రసరించాలనేటువంటి మాటతోటి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొనేలా చేసినటువంటి గ్రామస్తులందరికీ కూడా మరొక మారు శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనందరం కలిసి పనిచేద్దాం. రాజకీయాలకి తావు లేకుండా గ్రామ అభివృద్ధి కోసం మనందరం కృషి చేసి ముందుకు వెళ్దాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తూ, ఇప్పటికే కొంతమేరకు రోడ్లకు సంబంధించి మనం శాంక్షన్ చేయించాం. అదేవిధంగా డ్రైన్లకు సంబంధించి కూడా ఒక ప్రపోజల్ పెట్టాను. దాంతోపాటు ఆర్ఎన్బి రోడ్లు, అదేవిధంగా కమ్యూనిటీ హాళ్లు, వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం దగ్గర నేను మాట్లాడుతున్నాను. అయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఆ ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది కనుక కొంత ఆర్థిక పరమైన ఇబ్బందులు ప్రభుత్వం దగ్గర ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కటిగా ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలను పూర్తి చేసి మీ అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తానని, అదేవిధంగా ఒక పక్కన ఆ దేవుడి యొక్క సేవకుడిగా, దాంతోపాటు మాధవ సేవ, అదేవిధంగా మీ అందరి సేవకుడిగా మానవ సేవ కూడా చేయడానికి నేను ముందున్నాననేటువంటి మాటను మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దానికి సంబంధించి రామారావు గారు మనకి రంగులు వేయించడానికి ఒక కార్యక్రమం అడిగారు. తప్పనిసరిగా అతి త్వరలోనే ఈ ఆలయానికి రంగులు వేయించే కార్యక్రమాన్ని చేపడతాననేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ప్లీజ్ కొంచెం ఖాళీ.